మంచు కురియు కాలమున సంచరింపలేము స్వేచ్ఛన్. ఇదివరకు తిరిగిన స్వేచ్ఛగా మంచు కురియు కాలంలో తిరగలేం. అలాగే మనం అనుకునేటువంటి పనులు కూడా ఇదివరకు సాగినంత చక్కగా సాగిపోవు. కారణం ఏంటి? పైన మంచు కురుస్తుంది కాబట్టి. చాలామంది ప్రార్థనలు దూరంగా ఉన్నటువంటి వారు, ప్రతి దేవుని బిడ్డలారా, ఒక ఐదు పది కిలోమీటర్లు ఉన్నటువంటి వారు ఏదైనా ప్రార్థన పెట్టుకున్నారనుకోండి క్రిస్మస్ టైంలో, చాలామంది చెప్పేటువంటి కారణం ఏంటంటే చాలా మంచు ఉంది కదా, మేము రాలేకపోతున్నాం, అంత దూరం మేము రాలేం. ఒకవేళ ప్రార్థనకు వచ్చి మళ్ళా తిరిగి ప్రయాణమై వెళుతూ ఉంటే ఆ చలికి మేము తట్టుకోలేం. కాబట్టి ఇది వరకు తిరిగినటువంటి ప్రయాణాలు ఇప్పుడు ఉండవు, అంత స్వేచ్ఛగా తిరగలేరు. అయినను ప్రియ దేవుని బిడ్డలారా, మరి అక్కడ ఒక మాట అంటా ఉన్నారు ఏంటంటే, మంచివారికి సైతంబు ఏముంటదట? మంచివారికి సైతంబు పొంచి ఉండును అనారోగ్యంబు అని అన్నారు. మంచివారికి కూడా అనారోగ్యం అనేటువంటిది పొంచి ఉంటది. దానిని త్రుంచివేయగలమా? ఇక్కడ మంచోడు చెడ్డోడు అని లేదు, మంచుకి కొరవడమే. అలాగే దోమలు కూడా చూడండి, ఎవరిని పడితే వాళ్ళని కొడతా ఉంటాయి. విశ్వాసులను కొడతాయి, పాస్టర్ గారిని కొడతాయి. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు కదా, కొట్టకూడదు అనేటువంటిది ఏమన్నా దోమలకి. మంచు కూడా అంతే, సృష్టి ధర్మంలో మంచు కూడా కురుస్తూ ఉంటది. అది మనుషుల మీద, జంతువుల మీద, పక్షుల మీద, పంటల మీద, ఇళ్ల మీద కురిసేటువంటి గుణం కలిగి ఉంటది మంచు.